పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య 8వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ సామాన్య 8వ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో 3 దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము సిరాపుత్రుడు యేసు జ్ఞాన గ్రంథము 27వ అధ్యాయము 4వ వచనము నుంచి 7వ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయము 54వ వచనము నుంచి 58వ వచనం వరకు. సువార్త పఠనము లూకాసువార్త 6వ అధ్యాయము 39వ వచనము నుంచి 45వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి 3 దివ్య గ్రంథ పఠనాల నుండి 3 విషయాల గురించి ఈరోజు మనం కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 1, నోటి మాట. నెంబర్ 2, కపటం. నెంబర్ 3, ఆధ్యాత్మిక అంధత్వం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మొదటి విషయం గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ 1, నోటి మాట. ఈరోజు మనం వింటున్నటువంటి మొదటి పఠనం సువార్త పఠనం కూడా మన నోటి మాట మన వ్యక్తిత్వాన్ని, మన నోటి మాట మన బుద్ధిని, మన నోటి మాట మన గుణాన్ని, మన నోటి మాట మన శీలాన్ని ఈ లోకానికి తెలియజేస్తుంది అని తెలియజేస్తున్నాయి. కనుక మన నోటి మాట మంచిగా ఉండాలి, మన నాలుక మంచిదై ఉండాలి. ఈనాడు మనం వింటూ ఉన్నటువంటి మొదటి పఠనములో గ్రంథకర్త మన నోటి మాట లేదా మన నోటి సంభాషణను తెలియచేయటానికి 3 అలంకారాలను వినియోగిస్తున్నాడు. నెంబర్ 1, మన సంభాషణ, మన నోటి మాట ఊపుతున్నటువంటి జల్లెడ లాంటిది అని నెంబర్ 2, మన నోటి మాట, మన సంభాషణ కుమ్మరి తయారు చేసిన కుండను పరీక్షించే ఆవము వంటిది అని. నెంబర్ 3, మన నోటి మాట, మన సంభాషణ కాయలు కాచే చెట్టుకు జరిగేటువంటి పరామరిక లాంటిది అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మూడు అలంకారాలను కాసేపు మనం ధ్యానం చేద్దాం. తాపీ మేస్త్రి గోడను ప్లాస్టరింగ్ చేయాలంటే తనకి సన్నటి ఇసుక కావాలి. దానికోసం అతడు జల్లెడను వాడతాడు. ఆ జల్లెడను వాడినప్పుడు సన్నటి ఇసుక క్రింద పడుతూ ఉంది. రాళ్ళు రప్పలు ఆ యొక్క జల్లెడలోనే ఉంటాయి. పూర్వకాలం ధాన్యాన్ని నూర్చేటప్పుడు రైతు కళ్ళమును తయారు చేసేవాడు. ఆ కళ్ళములో చివరి ధాన్యాన్ని ఎత్తినప్పుడు ఆ ధాన్యముతో పాటు మట్టి పెళ్ళలు కూడా వచ్చేవి. ఆ ధాన్యాన్ని మట్టి పెళ్ళలను వేరు చేయటానికి రైతు జల్లెడను వాడేవాడు. అప్పుడు ఆ ధాన్యము క్రింద పడిపోయి ఆ జల్లెడలో మట్టి పెళ్ళలు మిగిలిపోయేవి. మన యొక్క నోటి మాట, మన యొక్క సంభాషణ కూడా ఇలాగే ఉంటుంది. మన నోటి మాట, మన సంభాషణ మన వ్యక్తిత్వాన్ని, మన గుణాన్ని, మన బుద్ధిని తెలియజేస్తుంది. కనుక మన నోటి నుండి వచ్చే మాట మంచిదై ఉండాలి. కన్ను మిన్ను అనక ఇష్టం వచ్చినట్లు మనం మాట్లాడకూడదు. కళ్ళు నెత్తికెక్కి చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యత లేకుండా ఈ మాటలు ఎవరిని ఏ విధముగా బాధిస్తున్నాయో అని కూడా ఊహించకుండా మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు. అందుకనే మొదటి పఠనము, సువార్త పఠనము కూడా మన నోటి మాట మంచిదై ఉండాలి అని, మన నోటి సంభాషణ ఇతరులకు మేలు చేసేదై ఉండాలి అని మనకి తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ఈనాటి సువార్త పఠనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, హృదయ పరిపూర్ణత నుండి మన నోటి మాట వస్తూ ఉంది అని.
మన నోటి నుండి వచ్చే మాట మన హృదయం ఎలాంటిదో తెలియజేస్తూ ఉంది. మన నోటి నుండి వచ్చే మాట మంచిదైతే మన హృదయం మంచిది అని, మన నోటి నుండి వచ్చే మాట చెడ్డది అయితే మన హృదయము చెడ్డది అని మనకి తెలుస్తూ ఉంది. అలాగే మంచి చెట్టు ఎప్పుడు కూడా మంచి ఫలాలను ఇస్తుంది, చెడు చెట్టు ఎప్పుడు కూడా చెడు ఫలాలను ఇస్తుంది. కనుక నీ నోటి మాట నీ హృదయాన్ని సూచిస్తుంది కాబట్టి నీ హృదయాన్ని సూచించేటువంటి నీ నోటి మాటను అదుపులో ఉంచుకుని ఆ మాట మంచిగా ఉండే విధంగా జాగ్రత్త పడాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనకి ఒక సామెత ఉంది, నోరు బాగుంటే ఊరు బాగుంటాది అని. కనుక మన నోరు మంచిదైతే మన హృదయం కూడా మంచిదే. మనకి మరొక సామెత కూడా ఉంది, కాలు జారినా సరి చేసుకోవచ్చు, కానీ నోరు జారితే, మాట జారితే దాన్ని సరి చేసుకోలేము అని. ఎందుకంటే మన నోటి నుండి వచ్చేటువంటి మాటలు బాకులాగా ఇతరుల యొక్క మనసులను కొన్నిసార్లు గుచ్చి వేస్తూ ఉంటాయి. మన నోటి నుండి వచ్చే మాటలు కొందరి హృదయాలను పగలగొడతాయి, బాధిస్తాయి. అందుచేత పగిలినటువంటి అద్దానైనా మనం అతికించవచ్చేమో కానీ ఒక్కసారి మనస్సు విరిగితే, ఒక్కసారి హృదయం పగిలితే ఆ హృదయాన్ని మరలా అతికించటం, బాగు చేయటం చాలా కష్టము. ఉదాహరణకు ఓ అత్తగారు తన కోడల్ని పిలిచి, నీవు చాలా చెడ్డదానివి, నీ వలన మా కుటుంబం నాశనం అయిపోతుంది, నీ వలన కుటుంబాలు కూలిపోతున్నవి, నువ్వు అలాంటి దానివి, నువ్వు ఇలాంటి దానివి, అయినా సరే నిన్నంటే ఏమొస్తుంది, అసలు నిన్ను కన్నా తల్లిని, నిన్ను పెంచిన తండ్రిని అనాలి అని అందే. కొంతకాలం అయిన తర్వాత అత్తగారు అన్న మాటలు అవి సరైన మాటలు కాదు అని గ్రహించి కోడలతో మంచిగా ఉండాలనుకుని, మరలా మంచి చేసుకోవాలనుకుని ఆ కోడలు పిలిచి, అమ్మా నువ్వు చాలా మంచిదానివి, నీవు నా కోడలు కాదు, నీవు నా కూతురు లాంటి దానివి, నువ్వంటే నాకు అంత ఇష్టం, నాకు ఎంత ఇష్టం, నేను బాగా ఇష్టపడుతున్నాను అని చెప్పడం ప్రారంభించింది. కానీ ఆ కోడలు ఆ అత్తగారిని అస్సలకి నమ్మటం లేదు. అమ్మా నువ్వెందుకు నమ్మట్లేదు అని అడిగినప్పుడు, ఆమె అంటే నన్ను అనాలి, కానీ ఆమె మా అమ్మగారిని అందే, ఆమె మా నాన్నగారిని అందే. మా అమ్మగారు ఏం చేశారు, మా నాన్నగారు ఏం చేశారు, కనుక ఆమంటే నాకు చాలా కోపంగా ఉంది, ఆమంటే నాకు చాలా పగగా ఉంది అని చెప్పటం జరిగింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిజమే, ఒకసారి మనం అనేసిన మాటల్ని మనం వెనక్కి తీసుకోలేం. ఒకసారి మనం అన్నటువంటి మాటల వలన ఎవరి మనసు అయినా బాధపడినట్లయితే, మనం అన్నటువంటి మాటల వలన ఎవరి హృదయమైనా గాయపడినట్లయితే దాన్ని మనం బాగు చేయలేం. ఎందుకంటే ఆ మాటలు ఆ వ్యక్తిని అంత తీవ్రంగా బాధించాయి కాబట్టి. అందుచేత మనము మనం మాట్లాడే సమయంలో జాగరూకత వహించాలి. మన మాటలు ఇతరులను బాధించకూడదు. మన మాటల వలన ఇతరులకు మంచే జరగాలి. మన మాటల వలన ఇతరులకు మేలే జరగాలి. అటువంటి జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పి ఈనాటి పఠనాలు మనకి హెచ్చరిక చేస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళు వ్యక్తి ఎదుట ఒకలాగా మాట్లాడతారు, వ్యక్తి వెనకాల ఇంకొకలాగా మాట్లాడతారు. వ్యక్తి ఎదుట నువ్వు వీరుడివి, సూర్యుడివి, నువ్వు అలాంటి వాడివి, ఇలాంటి వాడివి, అంత మంచి వాడివి, నీ వలన ఆ మేలు జరిగింది, ఈ మేలు జరిగింది అని చెప్తారు. కానీ అదే వ్యక్తి వెనకాలకు వెళ్ళిన తర్వాత నీవేంటో నాకు తెలియదా, నీ అంతు చూస్తా అని చెప్పి తనలో తాను అనుకుంటాడు. అంటే మనం మాట్లాడేటువంటి మాటలు బయట ఒకలాగా ఉంటాయి, లోలోన ఒకలాగా అనుకుంటాం. మనిషి ఎదుటిగా ఒక రకంగా మాట్లాడతాం, మనిషి వెనుక ఇంకొకలాగా మాట్లాడతాం. మాట్లాడే మాటల వలన ఆ వ్యక్తి ఎంత బాధపడుతున్నాడో మనం గ్రహించాలి. మనం మాట్లాడే మాటల వలన తరువాత మనకు జరిగేటువంటి నష్టం ఏమిటో గ్రహించి ఆ మాటలు మాట్లాడాలి. నిజానికి ఆ వ్యక్తి చెడ్డవాడైతే మనం సరి చేయవలసి వస్తే మనం కరెక్ట్గా మాట్లాడాలి, సరిచేయాలి. కానీ లేనిపోని నిందలు వేసి ఆ వ్యక్తిని బాధిస్తే ఆ వ్యక్తి ఎంత బాధపడతాడో, తర్వాత మనం ఎంత బాధపడతామో, మనకెంత నష్టం జరుగుతుందో మనం గ్రహించి మన నోటి నుండి వచ్చే మాటలు మంచి మాటలుగా వచ్చులాగన జాగ్రత్త పడాలి. చాలాసార్లు ఈ నాలుకను చెడు కోసం మనం వాడుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఏ ఏ సందర్భాలలో ఈ నాలుకను, ఈ మాటల్ని చెడు కోసం వాడుతున్నామో ఆలోచన చేద్దాం, ధ్యానం చేద్దాం. నెంబర్ 1, ఈ నాలుకను చాలామంది దేవుని దూషించటానికి, దేవుని నిందించటానికి వినియోగిస్తూ ఉంటున్నారు. యాకోబు గారు రాసిన లేఖ 1వ అధ్యాయము 13, 14 వచనాలు మనకి సత్యాన్ని తెలియజేస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ నాలుకను, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఈ మాటల్ని దేవుని దూషించటానికి, దేవుని నిందించటానికి నువ్వు వినియోగిస్తున్నావా? ఆలోచన చెయ్యి. నెంబర్ 2, దేవుడు ఇచ్చినటువంటి ఈ నాలుకను కపటపు మాటలు మాట్లాడటానికి చాలామంది వినియోగిస్తున్నారు. యాకోబు గారు రాసినటువంటి లేఖ 1వ అధ్యాయము 26వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నీకు నాలుకనిచ్చినది ఉన్నది ఉన్నట్లు మాట్లాడటానికి, సత్యాన్ని మాట్లాడటానికి, కానీ దానిని ప్రక్కన పెట్టేసి కపటపు మాటలు మాట్లాడటానికి నీవు వినియోగిస్తున్నావా? ఒకసారి ఆలోచన చెయ్యి. నెంబర్ 3, చాలామంది దేవుడిచ్చినటువంటి ఈ నాలుకను వ్యక్తుల మధ్య వివక్షను సృష్టించటానికి, ధనవంతులు పేదవారి మధ్య వివక్షను, తేడాను సృష్టించటానికి, ఆ భాష ఈ భాష వారి మధ్యన వివక్షను సృష్టించటానికి, ఆ ప్రాంతము ఈ ప్రాంతం వారి మధ్య వివక్షను, తేడాను సృష్టించటానికి వినియోగిస్తున్నారు. యాకోబు గారు రాసిన లేఖ 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చినటువంటి నాలుకను వ్యక్తుల మధ్య, భాషల మధ్య, ప్రాంతాల మధ్య, వర్గాల మధ్య వివక్షను, తేడాను సృష్టించడానికి నీవు వినియోగిస్తున్నావా? ఒకసారి ఆలోచన చెయ్యి. నెంబర్ 4, దేవుడు ఇచ్చినటువంటి నాలుకను చాలా మంది గొనుగుడు కోసం, సనుగుడు కోసం వినియోగిస్తూ ఉంటారు. యాకోబు గారు రాసిన లేఖ 4వ అధ్యాయం 12వ వచనము, యాకోబు గారు రాసిన లేఖ 5వ అధ్యాయము 9వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చినటువంటి నాలుకను, దేవుడు నీకు ఇచ్చినటువంటి మాటల్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి సంభాషణని గొనుగుడు కోసం, సనుగుడు కోసం, దేవుని పైనను ఇరుగు పొరుగు వారి పైనను గొనుగుడు కోసం, సనుగుడు కోసం వినియోగిస్తున్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చెయ్యి. నెంబర్ 5, దేవుడిచ్చినటువంటి నాలుకను చాలా మంది తమకు తామే గొప్పలు చెప్పుకుంటూ ఇతరులను నిందించడానికి, తక్కువ చేసి మాట్లాడటానికి వినియోగిస్తూ ఉంటారు. యాకోబు గారు రాసిన లేఖ 3వ అధ్యాయం 5వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన ఈ నాలుకను, దేవుడు నీకు ఇచ్చిన ఈ మాటల్ని, దేవుడు నీకు ఇచ్చినటువంటి సంభాషణని నీ డప్పు నువ్వు కొట్టుకోవటానికి, నీ గూర్చి నువ్వు గొప్పలు చెప్పుకోవటానికి వినియోగిస్తూ ఇతరులను కించపరిచి మాట్లాడటానికి, ఇతరులను తక్కువ చేసి మాట్లాడటానికి, ఇతరులను నీచంగా చూసి మాట్లాడటానికి నువ్వు వినియోగిస్తున్నావా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం రెండవ విషయం గూర్చి ధ్యానం చేద్దాం, కపటం. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనములో యేసు ప్రభువు ఈ కపట మనస్సు కల వారిని హెచ్చరిక చేస్తున్నాడు. తన కంటిలో ఉన్నటువంటి దూలాన్ని గమనించకుండా ఎదుటి వాని కంటిలో ఉన్నటువంటి నలుసును గమనించి, సోదరా, నీ కంటిలో ఉన్నటువంటి నలుసును తీసివేయనిమ్ము అని చెప్పువాడు కపట వేషధారి అని ప్రభు అంటున్నారు. అనగా కపట వేషధారి ఇతరుల యొక్క తప్పులను ఎంచుతూ ఉంటాడు. ఇతరుల గూర్చి ఎప్పుడు కూడా చులకనగా చూస్తూ ఉంటాడు. ఇతరుల గూర్చి ఎప్పుడు కూడా చులకనగా మాట్లాడతాడు. తన తప్పులు తెలుసుకోడు. తాను పరిశుద్ధులను అని అనుకుంటూ ఉంటాడు. తన తప్పులు కప్పిపుచ్చుకుంటాడు. ఇతరుల తప్పులను వేలెత్తి చూపుతాడు. ఇటువంటి మనస్సు కల వారిని యేసు ప్రభు ఈరోజు తీవ్రంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. వ్యభిచారమున పట్టుబడినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపటానికి ప్రయత్నం చేస్తూ యేసు ప్రభు దగ్గరకు వచ్చినటువంటి ప్రజలను ఉద్దేశించి యేసు ప్రభు ఇలా అన్నాడు, మీలో ఏ దోషము లేనివాడు మొట్టమొదటిగా తన రాయిని ఆమెపై వేయండి అని. అప్పుడు ఆలోచన చేశారు, నాలో దోషముంది, నాలో దోషముంది, నాలో దోషముంది అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు వారు ఆమెను దండించటానికి, శిక్షించటానికి, చంపటానికి తీసుకొచ్చినటువంటి రాయిని ఒకరి తర్వాత ఒకరు అక్కడ పడవేసి వెళ్ళిపోయారు. అలాగే మనము కూడా ఇతరుల యొక్క తప్పును వేలెత్తి చూపించే ముందు మనలో తప్పులు ఉన్నాయా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనలో ఏ తప్పు లేనప్పుడే ఇతరుల యొక్క తప్పును వేలెత్తి చూపగలగాలి. మనలో ఏ తప్పు లేనప్పుడే ఇతరులను దండించగలిగేటువంటి స్థితికి మనం రావాలి. అలా కాకుండా కపట వేషధారులుగా మనము మనమే పరిశుద్ధులమని అనుకుంటూ మన తప్పులన్నీ కప్పిపుచ్చుకుంటూ ఇతరుల యొక్క తప్పులను వేలెత్తి చూపటం తప్పు అని ప్రభు ఈరోజు హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కపట వేషధారులకు ఉన్నటువంటి గుణాలు ఇవి. నెంబర్ 1, కపట వేషధారులు బాహ్య శుద్ధిని కోరుకుంటారే గాని హృదయ శుద్ధిని కోరుకోరు. ఈ విషయాన్ని యేసు ప్రభు లూకా సువార్త 11వ అధ్యాయము 39వ వచనములో తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కేవలం మనము బాహ్య శుద్ధిని మాత్రమే కోరుకునే వారుగా కాక హృదయ శుద్ధిని కోరుకునేటువంటి క్రైస్తవులుగా మనం జీవించాలి. నెంబర్ 2, కపట వేషధారులు బోధిస్తారే గాని వాటిని పాటించరు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 3వ వచనము, యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 31, 32 వచనాలు ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కేవలము బోధించువారు మాత్రమే కాకుండా బోధించిన దానిని పాటించేవారిగా మన క్రైస్తవ జీవితాన్ని జీవించాలని ప్రభు మనందరి నుండి కోరుకుంటున్నాడు. నెంబర్ 3, కపట వేషధారులు కేవలం తమ పెదాలతో మాత్రమే దేవుని స్తుతిస్తారు, కానీ వారి హృదయాలు మాత్రం దేవునికి కడుదూరంగా ఉంటాయి. యెషయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 8వ వచనము ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తున్నాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి మన సంగతి ఏమిటి? మనము కూడా కపట వేషధారులాగా మన హృదయాలు మాత్రం దేవునికి దూరంగా ఉంచి కేవలం పెదాలతో మాత్రమే స్తుతిస్తున్నామా? క్రైస్తవులముగా మనము హృదయముతోనూ పెదాలతోనూ స్తుతించే వారమై ఉండాలి. నెంబర్ 4, కపట వేషధారులు పూర్వీకుల యొక్క అర్హత మీద ఆధారపడి ఉంటారే తప్ప తమ అర్హతను సంపాదించుకోవటానికి ప్రయత్నం చేయరు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 9వ వచనము, యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 4వ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తున్నాయి.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన సంగతి ఏమిటి? మన తాత, మన నాన్న, మన అమ్మ మంచి క్రైస్తవులు అని అనుకుంటూ ఆ పేరు చెప్పుకుని మనం బ్రతికేస్తున్నామా? లేక మనము కూడా మంచి క్రైస్తవులుగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం మూడవ విషయం గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ 3, ఆధ్యాత్మిక అంధత్వము. ఈనాడు మనం వింటున్నటువంటి సువార్త పఠనంలో ఒక గ్రుడ్డివాడు మరొక గ్రుడ్డివాడికి దారి చూపగలడా? ఒకవేళ దారి చూపినట్లయితే ఇద్దరు కూడా గోతులో పడతారు. ఆ వినాశనం భయంకరం అని చెప్పి యేసు ప్రభు అంటున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఈ గ్రుడ్డితనం భౌతికమైనటువంటి గ్రుడ్డితనం కాదు, ఆధ్యాత్మిక గ్రుడ్డితనం. ఈ ఆధ్యాత్మిక గ్రుడ్డితనం చాలా మందిలో ఉంటూ ఉంది. కనుక అటువంటి ఆధ్యాత్మిక గ్రుడ్డితనం మనలో ఉందా అన్న ప్రశ్న వేసుకుందాం. తల్లిదండ్రులు తమ బిడ్డలను సరైన మార్గంలో నడిపించాలి. అటువంటి తల్లిదండ్రులలో ఈ ఆధ్యాత్మిక గ్రుడ్డితనం ఉండకూడదు. ఒకవేళ ఉంటే వారికిను వారు నడిపించే పిల్లలకి వినాశనం చాలా భయంకరం. బోధకులు విశ్వాసులను ఆధ్యాత్మికంగా నడిపించాలి. బోధించి నడిపించే బోధకులు ఆధ్యాత్మిక గుడ్డితనం కలిగి ఉన్నట్లయితే వారికిను వారి చేత నడిపించబడేటువంటి విశ్వాసులకి కలిగేటువంటి ప్రమాదం చాలా భయంకరం. కనుక మనం అటువంటి అంధత్వాన్ని, గ్రుడ్డితనాన్ని కలిగి ఉన్నామా అన్న ప్రశ్న వేసుకుందాం. ఒకవేళ బోధకులుగా ఆ అంధత్వం, ఆ గ్రుడ్డితనం ఉన్నట్లయితే దాన్ని సరిచేసుకోవాలి. ఎందుకంటే అనేక మంది యొక్క ఆత్మలు మన మీద ఆధారపడి ఉన్నాయి. అలాగే విశ్వాసులమైనటువంటి మనం ఎవరిని వెంబడిస్తున్నాం? ఆధ్యాత్మిక అంధత్వం కలిగినటువంటి వారిని వెంబడిస్తున్నామా అన్న ప్రశ్న వేసుకుందాం. ఒకవేళ ఆధ్యాత్మిక గ్రుడ్డితనం కలిగిన వారిని మనము కూడా గ్రుడ్డివానిగానే వెంబడిస్తున్నట్లయితే మనకి, మన కుటుంబాలకు, మన సంఘానికి కలగబోయేటువంటి ప్రమాదం చాలా భయంకరమైనది. విశ్వాసులముగా మనము కూడా జాగరూకత వహించి మనము ఎవరిని వెంబడిస్తున్నాము అని గ్రహించి, ఒకవేళ మనం వెంబడిస్తున్నటువంటి వారు ఆధ్యాత్మిక అంధత్వం కలిగి ఉన్నవారన్నట్లయితే వారిని విడిచిపెట్టి మనలను సరైనటువంటి రీతిలో దేవుని మార్గములో, దేవుని ప్రేమలో, దేవుని విశ్వాసములో, దేవుని దయలో నడిపించగలిగినటువంటి సంఘములో మనం ముందుకు సాగటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభువు మనలందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.